కింద మెట్లు చూడండి ఎలా ఉన్నాయో, స్టెప్పులు స్టెప్పులు గాను. మల్దేవి కాలువ బ్రిడ్జి అన్నమాట ఇది.
అంటే ఈ ప్రాంతంలోకి అయితే పనికైతే వచ్చాము. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే చాలా దూరం అయితే పనికైతే వెళ్ళాము. పని దగ్గర అయితే వీడియో అయితే తీయలేదు. మధ్యాహ్నం అన్నం తినేసి అని ఇంటికి బయలుదేరేటప్పుడు అయితే ఊటుకూరు బ్రిడ్జి దగ్గరకు అయితే వచ్చామన్నమాట. అంటే ఆటో ఆలస్యం అయ్యింది ఆటో వచ్చేదానికి. అక్కడికి వెళ్ళినాక ప్లేస్ బాగుంది. ఆ బ్రిడ్జి తీద్దామని వెళ్ళాము. కిందకి మొత్తం అయితే వీడియో అయితే చేసాము. ఆ వీడియో ఎలా ఉంది అనేది చూసేయండి. వీడియోలు అయితేను వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోయి చూసేయండి. పైరు పడిపోయింది అనమాట. ఇక్కడ పడిపోతే అది కొడమలతో కోసారనమాట. అంటే పాత రోజులలో కోస్తుండ్రు అట్లాగా అట్లాగా కోసి వాదులు అయితే ఇట్లా వేసేసారు అనమాట. వాదులు వాదులుగా
ఓదులు బాగా వేసేసారు.
కొన వరకు పై వరకు ఇట్లా వేసేస్తారు అనమాట. పాత పద్ధతిలో కోసి వదిలేసారు అనమాట.
అంటే బండికి ఈలు కాదని కోసేసారు.
అంటే నేలకి పడిపోయింది అనమాట, అతుక్కోపోయింది నేలకి, అందువల్ల అనమాట ఇలా
నేలకి అతుక్కోపోవడం వల్ల ఈ విధంగా కోసారు.
అంటే పనికి వెళ్ళినామని చెప్పాం కదా. అంటే ఎనముడుగు రూట్ మీద లేకనపాడు చిన్న చిన్న ఊర్లు ఉంటాయి అనమాట. ఊర్లన్నీ దాటుకొని వెళ్ళామన్నమాట పనికి. అట్లా ఊట్కూరు, ముదివిర్తిపాలెం.
ముదివిర్త పాలెం అనేది ఇట్టపోతుంది మైపాడు లైన్లో. అది ముదివిర్త ఊటుకూరు లైన్లో ఉండేది.
ఇది ముదివిర్త, ముదివిర్త ఊటుకూరు.
ఆ బ్రిడ్జి దాటితే ఊటుకూరు ముదివిర్త అన్నమాట.
ఆ బ్రిడ్జి దగ్గరికి వెళ్ళి అప్పుడైతే ఈడియా తీసాం అనమాట.
సరే, ఒకసారి ఆ బ్రిడ్జి ఎలా ఉండదో కామెంట్లో తెలియజేయండి.
అయితే
ఇదేను మేము వచ్చిన బ్రిడ్జి అయితేను చూడండి ఎలా ఉందోను. ఆటో కోసం ఆటో ఫోన్ చేసింటే ఆటో రాలేదని. బ్రిడ్జి
పడుతుంది బ్రిడ్జి.
బ్రిడ్జి పడిపోవాలచ్చా. మల్దేవి కాలువ ఇదే. కింద ఏంది? కింద కింద మెట్లు చూడండి ఎలా ఉన్నాయో, స్టెప్పులు స్టెప్పులు గాను. జలప్రపాతం ఉన్నట్టుంది. కిందకైతే వెళ్తున్నాను, కింద ఎలా ఉందా అని చూపించేదానికైతేను. పైన బ్రిడ్జి మీద ఉండారు సన్న దార పారుతుంది ఇక్కడైతే. మధ్యలో సన్న పాయి పారుతుంది.
నీళ్ళైతే లేవు కాలువలో, ఎండిపోయి ఉంది కాలువ అయితేను.
ఆటో రాదురా. మల్దేవి కాలువ బ్రిడ్జి అన్నమాట ఇది.
అంటే ఈ ప్రాంతంలోకి అయితే పనికైతే వచ్చాము. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్తున్నాము. అందువల్ల అయితే అంటే ఈ లొకేషన్ అయితే చూపించేదానికైతే వచ్చాము. చూడండి, అప్పుడు ఏ ఊరు బ్రిడ్జి ఇదే?
ఏదే
ఇది అంటే ఈ రూటు ఇప్పుడు ఏ ఊరు అదే కుర్తిపాలెము. అట్లాగైతే ఆ పైన అయితే బస్సు అయితే ఇప్పుడే వెళ్ళింది.
కుర్తిపాలెం కాదు, ముదివర్త అనే ఏదో
ముదివర్త కుర్తిపాలెం బస్సు ఇప్పుడు పోయింది.
ఏమో ఊరు.
అదే పోయింది, బస్సు పోయింది.
మల్దేవి బ్రిడ్జి కాలువ ఇది, మల్దేవి కాలువ అని చెప్పని అంటారు.
నీళ్ళు అయితే లేవు. బ్రిడ్జి చూడండి ఎలా ఉంది.
వెళ్తా ఉన్నాం బ్రిడ్జి కాడ నుంచి అయితేను.
ఆటో వస్తుంది, ఆటో కోసం అయితే వెళ్తా ఉన్నాము.
ఆటో కోసం వెయిటింగ్. ఆటో వస్తే ఆటో ఎక్కేస్తాము.
ఇదండి వీడియో చూసారు కదా, బ్రిడ్జి ఎలా ఉంది అనేది కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.